నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుందంట. అయితే వీడియో ఏంటంటే జైనా బర్త్డే వస్తుందని వాళ్ళ అమ్మతోటి చెప్పిందంటండి. అంటే పిల్లలు మొబైల్ అవి చూస్తున్నారు కదా, టీవీలు, స సడన్ సర్ప్రైజులు ఇస్తారు కదమ్మా, అలాగే ఇస్తావా అని అడిగిందంట. అయితే వాళ్ళ అమ్మ ప్లాన్ చేస్తుంది. ఇక్కడేమో నేను పిల్లలు వచ్చారండి మన ఇంటికి, అంటే గీతాళ్ళు వచ్చారు, అంటే మా అక్కగారి కోళ్ళు అనమాట, ప్రతాపాల ఆవిడ పిల్లలు వచ్చారు. సరే వాళ్ళ కోసమని జాము తయారు చేశాను. అదే మామిడికాయతో చేస్తున్నారు కదా అందరూ, అదేనండి. అయితే ఇంక మన ఇంటికి వచ్చిన పిల్లలు కూడా మన దగ్గర చుట్టుపక్కల పిల్లలు కూడా వస్తే వాళ్ళకు కూడా అందరికీ ఇంకా పెడుతున్నాను. జామ్ తయారు చేసింది, రెండు బ్రెడ్లు తెప్పించి. అయితే సాయంత్రం అయ్యేపాటికి ఏదో ఒకటి తినాలని పిల్లలకి అనిపిస్తుంది కదండి, ఇంకా అందుకని నేనైతే ఒకరోజు ఇది ప్లాన్ చేశాను అన్నమాట. ఇంకా వాళ్ళందరికీ పెట్టి ఎలా ఉందిరా అని అడిగితే సూపర్
బాగుంది, సూపర్
సూపర్.
ఇంకా
అయినా బర్త్డే కదండి, అయితే వాళ్ళ నాన్న గౌన్ తెచ్చాడు. ఫస్ట్ ఏ ఎవరో ఏం తెచ్చినా సరే ఇంకా అలా చిన్న ప్రార్థన అయితే చేసుకుంటాము. అది ఓపెన్ చేయకముందే చిన్న ప్రేయర్ చేసి అప్పుడు ఓపెన్ చేస్తాము. అది కూడా ఇంకా ప్రేయర్ అయితే చేసిందండి, ప్రేయర్ చేసి చూపిస్తుంది గౌను.
తీయి చూస్తా.
ఏట్రా తీయ, మీ అమ్మని అడుగు బాబు, నాకు తెలీదు.
బాబోయ్, వెయ్యి లక్షల కోట్లు,
నేనలే అల్లిపోయాను.
వెయ్యి లక్షల కోట్లు డ్రెస్
వెయ్యి లక్షల కోట్లే.
ఏంట్రా టీ అడుగుతున్నావు?
బాగా నేర్చారు మా అమ్మ మా నాన్న, చెడగొడేశారు.
ఆ? టీ కవరా?
ఇంక మా మీదే చెప్పు
ఈ కలర్ కూడా లేదు చిన్నోడికి.
ఏ డ్రెస్ నీకు చూపిస్తా,
చూపించకండి ఎవరికి, చూపించకండి ఎవరికి.
బాబోయ్.
తర్వాత చూపించలే, రేపు పొద్దున్నే వేద్దాం.
బాగుంది కదా. ఆ- ఆ షూ కూడా బాగుంటుంది రా, white shoe.
Hi friends, this is the gown friends.
ఇదేంటి వెనక డబ్బులు చేశారు?
ఆ ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముందో తెలుస్తుంది. నేను ఏం చెప్తాను ఏమని
ఓకే, ఇది వేరేగా బిల్ వేయించింది.
Super ఉందమ్మా.
ఇదిగో.
అలాంటి మంచి మంచి కొనాలి అక్కకే, నువ్వు పెద్ద అయ్యాక.
అబ్బో, మొత్తానికి నువ్వు వెళ్ళకపోయినా మీ ఆయన మటుకు అన్నీ తెచ్చేస్తున్నాడే. క్లి క్లిప్పులు, గాజులు, ఇంకేంటి.
తెచ్చేస్తాడు. గాజులు తేలేదే.
తర్వాత రమ్మన్నారు.
ఆ, ఎనిమిది గంటలకు రమ్మని చెప్పులకి.
చాలా బాగుంది అక్క. అక్క మంట పెట్టి దోశ ఏంటి అక్క, అలా చూపించండి.
ఆ ఆ పిల్ల పిల్లకి చూపించకండి రా, చూపెడితే గోలాడేస్తుంది చూపించకండి.
అబ్బా
అదే ఆ గౌన్ చూపించాక, అది ఆ మిడ్డీ చూపించండి రా, బాగుందిరా నీ పేరు
రేపురా గౌన్ అని చెప్తా. ఈ మిడ్డి కూడా నాకు చూసిన వెంటనే నచ్చింది కదా మన ఇద్దరికి.
చాలా బాగుంది.
అందుకే తెచ్చాడా?
నాకు మిడ్డీ తెమ్మన్నాను.
ఈసారి ఎప్పుడన్నా తెప్పిద్దాంలే అనుకున్నాను. మా ఆయన నా మనసు మా ఆయన మనసు అందుకే తెచ్చి.
ఏంటి
నా మనసు వెంటనే గ్రహించేస్తాను మా ఆయన, అందుకే తెచ్చి.
ఆవిడేంటి ఓవర్ యాక్షన్?
అంతది ఏటో పెద్ద ఓవర్ యాక్షన్. బిల్లుదాయి చేతిలో వేయించాలి. పట్టు పెట్టి లోనే
కనబడకుండా దాసేయాలి.
రాసే పైన అక్కడ. ఎంత? అమ్మో, నా చీరల కంటే దీని గౌన్ రేట్ ఎక్కువైపోయిందమ్మ బాబు.
ఎంత
చెప్పను, మీరు తిడతారు. పట్టు
ఫోర్ థౌజండ్.
వద్దులే.
ఎంత చెప్పు, పర్లేదు.
Two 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 two
two అన్నా ఎక్కువే బాబోయ్. ఇటు చూడు, టూ టూ అంట.
two అయితే తెస్తున్నాను చాలా రోజుల నుంచి.
ఎంతరా రే?
ఆగా ఇది ఒకటి, మళ్ళీ ఇది ఒకటి, టూ, ఇది ఎంత, ఇదంతే ఇదంత.
అదండి, ఇంకా కూతురికి ఇప్పుడే చూపించకూడదంట గౌను, దాసేసుకుంటున్నారు వాళ్ళు. ఇదేమో ఒక ఐదు వందలు అంట. రెండు వేలంటే నాకు కొంచెం బట్టలకి అండి అంత కాస్ట్ పెట్టబుద్ధి అవ్వదు. ఎందుకు ఇప్పుడు పిల్లలకి బాగా బట్టలు కూడా బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి. ఇంకా అయితే వాళ్ళ నాన్న అయితే తెచ్చాడు క్లిప్పులతో సహా. స్వాతి వెళ్ళకపోయినా వాళ్ళ నాన్న మటుకు అన్నీ పిల్లల బర్త్డేలు గిడ్డేలు ఏది మిస్ అవనివ్వట్లేదండి. అయినా సర్ప్రైజ్ కోసం చెప్తుంది, మీరు కూడా వినండి. అన్నాడు పిల్లలు, ఎందుకు డల్లగా ఉన్నావు చెప్పమ్మా, ఎందుకు డల్లగా ఉన్నావు?
అమ్మ కేక్ కొనమంటూ కొనట్లే. సాయంత్రం రెండు సార్లు కోస్తాను అన్నది.
ఈ నవ్వుతున్నాడు రా.
ఏంటి
సాయంత్రం రెండు సార్లు కేక్ కోతాను అంటే, రెండు సార్లు కేక్ కోతానంటే వద్దు తెలియలేదు, కేక్ తెస్తానన్నది.
ఒకసారి కూడా కేకు రెండు సార్లు మూడు సార్లు
రెండు సార్లు ఎందుకు కోస్తారు? ముందు కూడా కోస్తారా?
ఒకసారి
ఏమా
రెండు సార్లు కొత్తారు.
కోస్తారు. ఆ రోజు నైట్ పన్నెండు గంటలకు కోస్తారు. మళ్ళీ మరుసటి రోజు పుట్టినరోజు కోస్తారు.
నేను కోసి అట్టగే
మళ్ళీ ఫ్రెండ్స్ తో ఒక కేక్ కోస్తారు, ఫ్యామిలీతో ఒక కేక్ కోస్తారు,
ఇంకా పది కేకులు వస్తారు.
మొత్తం.
ఆగమ్మా.
కలీగ్స్ తో ఒక కేక్ కోస్తారు.
ఏయ్ కాదు, నువ్వు ఎన్ని కేకులు కోసావు బాబు?
రెండే రెండంట.
నేను రెండు నా పుట్టినరోజుకి.
ఎప్పుడమ్మా? అబ్బా.
అబ్బా కాదు.
అంటే వీడు ఎప్పుడు పుట్టినరోజు వచ్చినా రెండు వస్తాడు.
అంతే, పెద్ద పది వస్తాడు ఆడు. ఆడి పేర్లో ఎన్ని అక్షరాలు
కోస్తాడు నాన్న దుబాయ్ నుంచి పంపిస్తాడు డాలర్లు కోస్తాడు.
వాళ్ళ నాన్న దుబాయ్ సేటు,
ఐదు కేకులు, ఐదు కేకులు.
అది
వాళ్ళ నాన్న దుబాయ్ సేటు.
సేటు కాబట్టి కోస్తాడు, మేము కొయ్యం అలాగా.
అంటే ఎంత కేకులేమోరా చిన్నవి.
అక్షరం ఏ అక్షరంకి ఆ కేక్ ఉంటుంది డాడీ. ఆయుష్ అనుకో ఏ ఒక కేక్.
Why.
అలా కాదు,
బాబా ఇప్పుడు జైనాకి బోల్డ్ కేకులు వచ్చాయి.
జాన్సన్ జైన.
జాన్సన్ చైనాకి
మేము అలా కొయ్యమమ్మా.
అలా కాదులేమ్మా, రెండు కేకులు లెక్క.
రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవా.
చైనాకి చెప్పలేదండి కేక్, చిన్న కేక్ తెచ్చారు కానీ తేలేదని వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట, సర్ప్రైజ్గా ఇద్దామని. మేము ఇంకా ప్రేయర్ అయితే పెట్టుకున్నాము. ఇంకా బైబిల్ పాటలు అయిపోయాక బైబిల్ చదివేసి ప్రేయర్ అయిపోయాక లైట్లు ఆరిపేసి పడుకోవాలా, సర్ప్రైజ్ ఇవ్వాలని ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాం తొందర తొందరగా. ఇంక మధ్యాహ్నం వంకాయ టమాటా బంగాళదుంప కూర అండి. ఆ తర్వాత అది కొంచెం ఉంటే ఇంకా మళ్ళీ చాలదని కొంచెం టమాటా పచ్చడి చేసుకొని భోజనం అయితే చేసేస్తున్నారు అందరూని. ఇంకా తొందర తొందరగా చేసేసి తనకు సర్ప్రైజ్ ఇవ్వాలని మా ప్లాన్ అన్నమాట. లైట్లు అవి ఆరిపోయాలని, కానీ అది ఎంతసేపటికి పడుకోవట్లేదు. ఇంకా అలాగే ఇంకా అందరం కలిసి అయితే కూర్చొని అందరం భోజనం చేస్తున్నాం. ఇలా తినడం అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. ఎక్కువ మంది ఉండి రౌండ్గా కూర్చొని తినడం నాకు చాలా ఇష్టం. ఇంక సరే ఇంక నేనైతే ఉట్టు పచ్చడితోటే తిన్నాను. పినిహాస్ బాబు అండి గిన్నెలు ఇస్తుంటే తీసుకెళ్ళి సింక్లో వేసేస్తున్నాడు. అయితే అప్పటికి అది అందలేదని మళ్ళీ వెనక్కి వచ్చాడు అనమాట. అసలైతే చిన్న కూర గిన్నె లాంటివి అయితే ఇసిరేసి వచ్చేస్తున్నాడు అండి. ఇది మూకుడు కదా, బరువుగా ఉంది, ఇసరలో పోయాడు అనమాట. ఇంకా నేను అందరినీ పడుకోండి పడుకోండి అని తొందర పెడుతున్నాను, లైట్లు ఆరిపేసి పడుకోండి అని. ఇంక మా జైనాకి మొత్తానికి ఇంకా పడుకోవట్లేదండి, ఏదోలాగా మొత్తం పడుకోబెడేస్తున్నాం మేము.
నా పడుకో, నేను పాలిస్తాను రాని. చేస్తాను వచ్చి బాగా మంద అయిపోయి.
తాతి
ఆటో
ఎరా నువ్వు పడుకోవా? మా నాన్న చూడు పడుకుని పోతున్నాడు, ఈ బాధ అంతా ఎందుకని.
తరా
కొడుకురా నీకు బాబు.
తాతి
పిల్ల తొందరగా.
ఏ పెద్ద పెట్టు మామ నన్ను
దా.
పడుకో చిన్నాడు, పడుకో పడుకో.
వన్ మినిట్ ఉంది.
బావా వస్తున్నావా?
హ్యాపీ బర్త్డే చిన్నోడు.
ఎప్పుడు ఏడుపు కొట్టుదే, ఏడుపు మొహందే.
చిన్న కేక్
సర్ప్రైజ్ అంతా ఎగిరిపోయింది. లైట్ అంటే అమ్మా సర్ప్రైజ్
నాకు చిన్న కేక్ ఏమొద్దు.
సర్ప్రైజ్
చిన్న కేక్ అంట వద్దంట.
సర్ప్రైజ్ అమ్మా,
చిన్నోడికి పొద్దున పెద్ద కేక్ తింటారు.
సర్ప్రైజ్ రా. మీ నాన్న నీకు బోల్డ్ సర్ప్రైజ్లు ఇస్తాడు.
దానికి బోల్ జోగాడా చేశాడు పాపం.
నువ్వు
అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు రే.
ప్లేట్ ఏదా దివ్య?
హ్యాపీ బర్త్డే చెప్పు.
సర్ప్రైజ్ రోయ్ బాబాయ్.
ఇడిచిడు
ఏంటి ఇలా చూపించు ఒకసారి మాకు చిన్నాడు బాబాయ్ బాబాయ్.
అగ్గిపల్లి
సర్ప్రైజ్.
ఎక్కడ కూర్చో, అక్క దగ్గర కూర్చో.
కూర్చో.
నాకు ఇందాక నుంచి నడుము నొప్పుంది.
నువ్వు లేక.
పైకి తోలితే
అలా ఉంచు, అలా ఉంచు, వద్దు, మీద పడుతుంది.
మెడలో పడిపోయాను కదా,
ఆ పిల్ల మీద పడిపోద్ది.
పడిపోయినప్పటి నుంచి నడుము తేడా వచ్చింది.
ఆహా కాదు, కేక్ మీద పడిపోద్ది చూడు మళ్ళీ.
కేక్ మీద పడకూడదు.
నడుము కాదు, మెడలో నొప్పులు వచ్చేస్తాయి.
ఆ పిల్ల మీద ఇడిచిడు మొక్కిచ్చేమంటున్నాడు అప్పుడే.
చాకు.
Happy birthday to you.
Birthday, happy birthday, happy birthday day day day.
ఆడే బాగా పాడాడు పాట, చిన్నోడే.
Surprise చిన్నాడు, సర్ప్రైజ్ బాగుందా?
ఆ, పాడు పాడు. Happy birthday to you. అయిపోయింది. లైట్ అయ్యాక
డాడీ సర్ప్రైజ్.
ఫ్యాన్ వేసేయండి అమ్మా. అరే
మీ డాడీ మంచి సర్ప్రైజ్లు ఇస్తాడమ్మా మీకు.
నేను ఫోకస్ చేయను రా.
Happy birthday to you.
ఫోకస్ చేసి
Happy birthday to you.
అటు చూడమ్మా, అటు చూడు.
క్యాండీ బాబు క్యాండిల్ వెలుగుతున్నాను సేపు హ్యాపీ బర్త్డే అని చాలా హుషారుగా కొట్టాడండి. తర్వాత క్యాండిల్ ఆరిపోయాక అందరి మొఖాలు చూస్తున్నాడు, అయిపోయింది ఏంటని. మొత్తానికి మళ్ళీ పాట పెడితే మళ్ళీ కొడుతున్నాడు. ఇంకా అందరికీ కేకులు అయితే పెడుతుందండి జైనా.
ఆగు, అప్పుకి పెట్టు, అప్పుకి పెట్టు.
కవలేసుకోమ్మా, ఇదిగో Navya.
Happy birthday to you. వదిలే.
ఒరే, అది పెట్టదురా.
కళ్ళుకి పెట్టు.
తాత ఏంటి పడుకొని ఉన్నాడు, కాసేపు కూర్చోవచ్చు కదా వాళ్ళ తాత. తాతకు నడుము నొప్పి వచ్చేస్తుందండి.
చాలా జాగ్రత్తమ్మా. చిన్న కేక్ నాకు వద్దు.
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
నోట్లో పెట్టాలి.
చిన్నోడు ఏమన్నా తెలుసా, నాకు చిన్న కేక్ వద్దు
Happy birthday to you. ఎంత బాగా పాడాడు తెలుసా? హ్యాపీ బర్త్డే కూడా
Birthday అంటే ఆ పిల్లదైతే ఈయన ఫోకస్ ఈయన ఫోకస్.
లై లై.
కాదు, పియానో కూడా వాయించేసినట్టున్నాడేంటి మీ వాడు.
రేపు పెద్ద అయ్యాక అటు ప్యాడ్స్ కొట్టి హ్యాపీ బర్త్డే జైనక్క అని పాడతాడు చూడు.
అత్తకు పెట్టమ్మా, అత్తే చీర కట్టుకొని ఉంది, అదే ఫోకస్ గా రావాలి.
నైట్ వేసుకోలేదు వదినా.
అత్తకి అత్తకి ఫస్ట్ అత్తకి.
అబ్బో
హ్యాపీ బర్త్డే.
ఒరే కనపడలేదురా మాకు, కనపడలేదు
ఏరా సిగ్గుపడిపోతావేరా బాబు ఆడవాళ్ళగా.
కనపడలేదురా ఎట్టినట్టు.
డాడీకి
పెట్టు, డాడీకి పెట్టు.
చిన్న కేక్ వద్దు నాకు.
బాగా గ్రూప్ ఫోటో దిగుదురు కానీ అందరూ.
నా నైటీల మీద
మనం కాదు పిల్లలు రా, మా ఊరి మధ్యలో నుంచి పెడతాను.
బాబోయ్,
బాబోయ్
అబ్బాయేనండి ఇదంతా ప్లాన్ చేసి కేక్ కూడా తెమ్మని చెప్పాడు.
అబ్బో మీ
ఏయ్ కేక్ రా బాబు.
అమ్మా ఇదిగో
మీ అబ్బాయే
ఇదే కట్ చేసేస్తున్నాడు కేక్.
ఓయ్.
పాతక్క కేక్ కట్ చేసేస్తున్నాడు ఈడు.
అయిపోయింది బర్త్డే వెళ్ళిపోతున్నాడు. చిన్నోడు నాకు పెట్టవా?
చెప్తాను మీ డాడీకి.
ఆగమా?
ఇంక కూతురికి సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసి వాళ్ళ నాన్న ప్రసాద్ వెళ్ళిపోతున్నాడండి, బయట పడుకుంటాడు అనమాట. ఇంకా ఇంకా అందరూ అమ్మలందరూ కేకులు పెట్టించుకొని ముద్దులు ఆడేస్తున్నారు. తాతయ్యకి కూడా ఎడుతుంది. మొన్న అంకుల్ గారు చర్చికి వెళ్తే మామూలుగా ఒకసారి అది నేను వెళ్ళలేదు ఆ రోజు. ఇంకా ఆ రోజు కుర్చీలో కూర్చుంటే పాత కుర్చీలో పడిపోవడం వల్ల కొద్దిగా మెడ నొప్పిగా ఉన్నాయని చెప్తున్నారు.
అమ్మమ్మ గిట్టవా?
పెట్టని పెట్టని వాళ్ళకి పెట్టని.
నాకు పెట్టు తాత కేక్. అమ్మా ఇది ఫోకస్ చేయమ్మా.
ఇక్కడ అమ్మమ్మకి
అమ్మమ్మకి ఇచ్చే.
నాకా
అన్ని ఆడే ఫోకస్ చేస్తాడు, మిగిలిన వాళ్ళు ఏం చేయాలండి?
హ్యాపీ బర్త్డే అమ్మా.
లేదు కేక్ ఏది? ఇదిగో తాత పెట్టు తాత.
జైనా ఇంక నాకు కూడా కేక్ ఎట్టిందండి, ఇంక తను బ్లెస్ చేశాను. తర్వాత ఇగోండి ఇక్కడ క్యాండీ బాబు వాళ్ళ తాత కేక్ పెడుతున్నాడు. అదిగోండి ఇంకా అందరూ లేచారు కానీ పాపం అంకుల్ గారు మట్టుకు కొంచెం ఎండ ఎక్కువ లేగలేకపోయారు అనమాట. ఇంక జైనా అయితే ఇంక అందరికీ కేకులు పెట్టేటప్పటికి అలా ఒంటి గంటన్నర అయిపోయిందండి పడుకునేసరికి. మా ఇంటికి వస్తే ఇగోండి ఇదే ఇబ్బంది అయిపోతుంది, ఎవరన్నా వస్తే చాలా లేటుగా పడుకుంటాం అసలు. పన్నెండున్నర అయిపోద్దండి ప్రతిరోజు, ఒంటి గంట అయిపోయినా ఆశ్చర్యవలసిన పని లేదు.
అరే
ఏట్రా సిగ్గుపడుతున్నావు? మా సిగ్గు తీసేస్తున్నాడు వీడు. చెప్పరా ఏంటి
ఒరేయ్, నువ్వు అసలు ఎందుకు సిగ్గుపడుతున్నావురా? నాకు అర్థం అవ్వలేదురా బాబు.
ఒరే ఎందుకు సిగ్గుపడుతున్నావు చెప్పరా. నాకు బావ అవుతాడు కదండి, అందుకనేసి సిగ్గుపడుతున్నాడు అనమాట వాడు హ్యాపీ బర్త్డే చెప్పడానికి. ఇంకా తెల్లారి పొద్దున్నే ఇరవై మూడో తారీఖు అండి జైనా బర్త్డే కదా. ఇంకా ఆ రోజు గారెలు అయితే చేసి కోడి మాంసం అది చేశారు. ఇంకా పిల్లలు ఇంకా రోజు ఇడ్లీ దోశ ఉంటుంది మన ఇంట్లో, ఇలాంటి అందరూ ఉన్నప్పుడే గారెలు ఎక్కువ వేస్తాం అనమాట. ఇంకా పినియాస్ బాబు చూడండి, ఇంక పినియాస్ బాబుకి మాటలు వచ్చాయండి, చాలా మాట్లాడుతున్నాడు, ఇంకా అసలు ఇసిపించేస్తున్నాడు అనమాట మమ్మల్ని, అలా ఉంది. ఇంకా వీళ్ళు టిఫిన్ చేసాక అంకుల్ గారు అయితే ఇంకా జైనాకి ప్రేయర్ చేశారు. జైనా వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడ వాళ్ళ నాన్న తీసుకెళ్తానన్నాడు అంటే ఇంక ప్రేయర్ చేశాక తీసుకెళ్తే వాళ్ళ మేనత్త గౌన్ కొన్నది. ఇంకా వాళ్ళ మేనగోడల్ని మేనల్ని నెట్టుకొని ఫోటో అయితే దిగిందండి. ఈ వీడియో ఇంతే. ఇంకా తర్వాత నెక్స్ట్ బర్త్డే వీడియో పెడతాను. ఉంటానండి. అందరూ చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. బాయ్.